V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు ఉమెన్ సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. మాట్లాడదాం. నమస్తే అమ్మ, Welcome to our studio.
నమస్తే.
Madam, అమ్మాయిలకి పెళ్ళైనాక అత్తారింట్లోకి అడుగు పెట్టగానే అమ్మాయిలో మార్పులు అనేవి రావాలా? ఒకవేళ రావాలి అంటే ఎలాంటి మార్పులు రావాలి? అసలు మార్పులు అనేవి మస్ట్గా రావాలంటారా? ఎందుకు?
అంటే అసలు వివాహము అనేది స్త్రీ పురుషులు ఇద్దరిలోనూ మార్పు తీసుకొస్తుంది, ఏ మాటకా మాట. కాకపోతే మన సమాజం ఏం చెప్తుంది, పెళ్ళికి ముందు అమ్మాయికి చెప్పిన జాగ్రత్తలు లేదు పెళ్ళి తరువాత అయినా సరే అబ్బాయికి చెప్పరు.
చెప్పరు.
చెప్పరు. నేనేమంటా అంటే అప్పటి వరకు సోలోగా బతికిన వీళ్ళు ఒక బాధ్యత బాదరబంది లేకుండా ఫ్రెండ్స్తో నైట్ అవుట్లు, స్లీప్ ఓవర్లు, లేకపోతే పని చేసినా చేయకపోయినా, సండేలు నిద్ర లేవకపోయినా జరిగేది వేరుంటుంది. డబ్బులు ఎంత ఖర్చు పెట్టేసినా ఇద్దరు ఉద్యోగ, నేను ఇద్దరి గురించి మాట్లాడుతున్నా. ఇప్పుడు మనము పెళ్ళి అంటే ఒక స్త్రీని ఒక పురుషుణ్ణి విడివిడిగా చూస్తే ఉపయోగం లేదు, ఇద్దరు కలిస్తేనే వివాహం అది.
కరెక్ట్.
అయినప్పుడు ఇద్దరిలోనూ మార్పులు రావాలి పెళ్లి తర్వాత. ఇప్పుడు మామూలుగా ఏంటి, పొద్దున్నే ఎందుకు లేవాలి? ఆ రోజు డే ప్లానింగ్ అంతా కరెక్ట్గా జరగటానికి మార్నింగ్ పెందలాడి లేవాలి. ఇది ప్రతి మనిషికి ప్లానింగ్ ఉంటుంది, డే ప్లానింగ్. ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకే కాదు, పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇంకా డే ప్లానింగ్ ఎక్కువ. వాళ్ళు నిద్ర మంచాల నుంచి లేస్తారు లేదో వాళ్ళని గబగబా గబగబా తండ్రి ఒకడు తల్లి ఒకళ్ళు పీకి పీకి రెడీ చేసి స్కూల్ బస్సులో తోస్తారు కదా. అట్లా అంటే ప్రతి వాళ్ళకి ప్లానింగ్ అవసరం. అలాగే ఈవేళ ఉమెన్ వర్కింగ్ ఉమెన్ అయింది, ఇంకా ఎక్కువ ప్లానింగ్ కావాల్సి వస్తుంది. అందుకోసం ఏంటంటే ఫస్ట్ చేయవలసింది ఏంటి అంటే, ఉమెను నేను పని చేయడానికి పుట్టాను, నేను పుడుతూ పుడుతూ గరిట్లు గిన్నెలు అన్నీ స్పూన్లు వేసుకుని పుట్టాను అనే ఒక మనస్తత్వం నుంచి స్త్రీ బయటికి రావాలి. ఇప్పుడు వంట చేస్తాం, ఎందుకు చేస్తాం వంట? తినటానికి చేస్తాం. ఒకరు వంట చేసేవాళ్ళు ఉంటే ఇంట్లో ఇంకొకరు పనిచేసేవాళ్ళు ఉండి ఆ ఇల్లు నడుస్తుంది అనుకోండి, సరే ఎప్పుడు ఆయన పని చేస్తాడు ఈమె వంట చేస్తుంది అంటే దాని ఈమె పని ఈమెకి ఉంది, ఆయన పని ఆయనకు ఉంది కాబట్టి ప్రాబ్లమే లేదు. కానీ ఉద్యోగస్తురాలు అయిన అమ్మాయి పెళ్లి చేసుకోబోతుంది అనుకోండి, ఆమెకు ఉండాల్సిన ప్లానింగ్ ఏంటి అంటే, వాళ్ళమ్మ ఉద్యోగం చేయని అమ్మ ఎలా అయితే ఇంటి కోసం కంట్రిబ్యూట్ చేసిందో, వంట పని అంతా నా కోసమే ఈ వంటిల్లు ఉంది, నేను దులపకపోతే ఇది బల్ల మీద మట్టిపోదు, లేదు ఇంకోటి ఇంకోటి, అసలు మొత్తం అసలు మేము లేనిదే ఇల్లు జరగదు అనే భ్రమలో చాలామంది మహిళలు ఉంటారు. మేబీ మీరు ఉండొచ్చు, నేను కూడా ఉండొచ్చు అందులో. ఆ భ్రమలు వేడాలి ఫస్ట్. ఇంటి పని అనేది జెండర్కి సంబంధించింది కాదు. ఇవి నేర్చుకోవాలి ఆడపిల్లలు ఫస్ట్. ఉద్యోగస్తులైన అమ్మాయిలు ఇవి ఖచ్చితంగా నేర్చుకోవాలి. నేర్చుకొని జెండర్తో సంబంధం లేదు, వంటకి జెండర్కి సంబంధం లేదు. అందుకని ఇవాళ ఎందుకు లేదంటున్నానంటే, ఇవాళ ఉద్యోగానికి జెండర్కి సంబంధం ఉందా?
అక్కడ లేదు, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఉంటుంది.
లేదు, ఉండాలి. అదే నేను అంటున్నా. మీరు మీరు
అందుకే గొడవలు అవుతున్నాయి. పెళ్లి కాగానే అమ్మాయిలు అత్త మామతో కలిసి ఉండలేక సెపరేషన్ కోరుకుంటున్నారు.
గొడవలు ఎందుకు అవుతున్నాయండి? ఎస్ ఎస్, నేను ఒప్పుకుంటున్నా. మీరు అత్తమామలుకి అంటే మహిళ అమ్మాయి ఈ విధంగా, పెళ్ళైన అమ్మాయి ఈ విధంగా డిమాండ్ చేస్తుంది కాబట్టి గొడవలు వస్తున్నాయి అంటున్నారు కదా మీరు. అని మీరు చెప్పండి, మీరు చెప్పండి, ఇటు ఆఫీసు పని చేసి ఇంటి పని చేసుకొని ఆఫీస్ పని చేయడం సాధ్యమయ్యే పనేనా ఇవాళ ఉన్న ప్రెషర్లో?
అంటే అఫ్ కోర్స్ మీరు అన్నట్లే సాధ్యం కాదు. కానీ పెళ్ళై వచ్చాక ఒక ఇంట్లో తన పేరెంట్స్తో ఉంది, కానీ ఆ కొడుకుని తల్లి నుంచి దూరం చేయడం కూడా కరెక్ట్ కాదు కదా. హెల్ప్ తీసుకో, హెల్ప్ అడుగు, నాకు ఇది భారం అవుతుందని చెప్పు. ఎందుకు ఆహా నాకు అత్తమామ వద్దు, నేను భర్తతో ఒక్క భర్తనే కావాలి, మనం వాళ్ళతో కలిసి ఉండొద్దు. రేపు నీ ఇంట్లో నీకు ఒక అన్నో తమ్ముడు ఉన్నారనుకో.
ప్రాబ్లం ఏంటో చెప్పమంటారా? ఇది ఎందుకు జరుగుతుందో చెప్పమంటారా? ఇప్పుడు అత్తమామ ఉన్న ఇంట్లో తన కొడుకు పనిచేయడానికి ఆ తల్లి ఒప్పుకోదు. అర్థమైందిగా మీకు? ఆ తల్లి ఒప్పుకోదు. ఆ తల్లి పద్దాకా ఇంటర్ఫేర్ అవుతూ ఉంటుంది. ఏం మీ అమ్మ నాన్న నీకు అది నేర్పించలేదా, మీ అమ్మ నాన్న నీకు ఇది నేర్పించలేదా, ఏమీ నేర్పించకుండా నీకు పెళ్ళి ఎలా చేశారు?
అంటే అందరి విషయాల్లో ఒకటే అవుతుందని మనము కూడా అనలేము.
జనరల్గా గొడవలు ఇప్పుడు ఒక 2-3 విషయాల్లో గొడవలు వస్తాయండి. ఒకటి, మీ అమ్మ నాన్న నేర్పించలేదా అంటారు ఫస్ట్ పాయింట్. రెండో మాట ఏంటంటే, ఎంత ఉద్యోగం చేస్తే మట్టుకు ఆడపిల్ల ఆడపిల్లే ఇంటి పనులు చేయాల్సిందే అంటారు. అఫ్ కోర్స్ చెయ్యాలి, నేను కాదనట్లా, కానీ అబ్బాయిలు ఎందుకు చేయకూడదు అంటాను నేను.
కూడదు.
ఇప్పుడు ఈమె ఆఫీస్కి వెళ్తుంది, ఈమె ఉద్యోగం చేస్తుంది, మరి ఆయన ఆఫీస్కి వెళ్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు.
అదే కదా. ఆహా.
అట్లాంటప్పుడు ఇప్పుడు పోని వంటగదిలోకి వచ్చి వంటగదిలో పనులు చేయడం మీకు నా గిన్నెలు కడగటం నామోషి అయింది. పేచీ లేకుండా మెయిడ్ని పెట్టుకోండి, మెయిడ్ని పెట్టేసుకోండి.
పెట్టేసుకోండి. అదే అంతవరకు ఓకే.
ఇక్కడే వస్తుంది. ఇక్కడ తగాదా ఏంటి చెప్పమంటారా? ఈ వచ్చిన మెయిడ్ని అత్తగారు చెప్తుంది అనమాట, ఇలా చేస్తుంది, అలా చేస్తుంది, సరిగా పని చేయట్లేదు, సరిగా పని చేస్తుంది.
ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. <laughs>
వచ్చిన మెయిడ్ని పంపించిన దాకా ఆవిడ నిద్రపోదు.
అవును.
ఇక్కడ రీజన్ ఏంటి అంటే ఈ జనరేషన్ గ్యాప్తో వచ్చిన మార్పుల్ని ఆమె వాళ్ళ అత్తగారు తనని ఎలా సతాయించిందో ఆలోచిస్తుంటుంది. ఆమె పద్దాక అది గుర్తొస్తుంది. నేను నా కొడుకు పెళ్ళి ఎప్పుడు చేయకపోతానా, నేను మళ్ళీ నా కోడల్ని నేను ఎప్పుడు నా అత్తగారు నన్ను సాధించినట్టు నా కోడల్ని నేను సాధించకపోతానా అని ఈమె ఎదురు చూస్తూ ఉంటుంది.
<laughs>
ఎదురు చూస్తూ ఉండి ఈవిడ కోడలు రాగానే ఆపరేషన్ స్టార్ట్. ఈ ఆపరేషన్ స్టార్ట్ అయ్యే దగ్గర అదే ఈ అమ్మాయి ఇంట్లోనే ఉండే అమ్మాయి అనుకోండి, ఓకే, ఎంతో కొంత సర్దుకుంటుంది.
ఓకే.
ఉద్యోగం చేసే అమ్మాయి అనుకోండి, నువ్వు ఉద్యోగం చేయలేదు కాబట్టి మీ అత్త మాట విన్నావు, నువ్వు ఇంటి పనులు చేసుకున్నావు, కానీ నేను ఉద్యోగం చేస్తున్నా
అవును, ఎదురు తిరుగుతారు.
అంటే ఇప్పుడు ఈ మార్పుల్ని ఈ జనరేషను అర్థం చేసుకోవాలి, ఆ జనరేషను అర్థం చేసుకోవాలి.
యాహ్!
అర్థం చేసుకున్నప్పుడే ఇప్పుడు నా భర్త నాకు ఇంట్లో వంట సాయం చేయలేదు కాబట్టి నేను చాలా ఇబ్బంది పడ్డాను అని ఆమెకు తెలియకుండా అయితే ఉండదు.
కరెక్ట్.
ఆమె ఆ సఫకేషన్ పడి ఉంటుంది ఆవిడ. అలాంటప్పుడు ఆవిడ ఏం చేయాలి, ఇదే సఫకేషను నా కోడలు పడొద్దు అని ఆలోచించాలి. ఒకరితో ఆగిపోవాలి ఈ బాధలు, ఈ కష్టం.
అదే. అంటే అంతా మనం ఓన్లీ ఇంకా అత్త సైడ్ ఫ్రస్ట్రేషనే మనం ఇక్కడ చెప్తూ ఉన్నాము.
కోడల్సే
కొంతమంది ఇంతకు ముందు పెళ్లి చేసే ముందు అమ్మాయికి పేరెంట్స్ పెళ్ళయ్యాక మీ అత్తని ఇట్లా చూసుకోవాలి, తల్లిలాగా చూసుకోవాలి, మెడిసిన్ ఇవ్వాలి, వాళ్ళకి టైంకి భోజనం పెట్టాలి, ఇలాంటివి అంటే కలిసి ఉండడానికి కావాల్సినన్ని చెప్పేవాళ్ళు అనమాట. ఎలా ఉండాలో చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు అసలు అట్లా చెప్తున్నారా పేరెంట్స్ కూడా?
కాదు, లైఫ్ స్టైల్ మారింది, ఇది మర్చిపోవద్దు మనము. లైఫ్ స్టైల్ మారింది. ఇప్పుడు ఆ అమ్మాయి డ్యూటీ నుంచి ఇప్పుడు మధ్యాహ్నం డ్యూటీకి వెళ్ళింది అనుకోండి, ఎప్పుడు వస్తుంది?
నైట్ 8, 10.
9 10కి వస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి వచ్చిన తర్వాత ఈ అత్తగారికి మందు బిళ్ళలు ఇచ్చి భోజనాలు పెట్టే ఓపిక ఆ అమ్మాయికి ఉంటుందా? మనం ఒక మనుషులుగా ఆలోచిద్దాం మనం కూడా.
అవును.
అందుకని ఇలాంటివన్నీ మాట్లాడుకునే బదులు ఇవాళ డబ్బు వచ్చింది అన్నప్పుడు, అంటే ఉద్యోగం చేస్తున్నారు అంటే మీకు డబ్బులు ఉన్నట్టు లెక్క. మీరు అంతగా మీరు చెయ్యలేనప్పుడు, మీరు చేసుకోలేనప్పుడు మెయిడ్స్ని పెట్టుకోండి. కానీ జీవితాల్ని అనవసరంగా వాళ్ళు సరిగా పెంచలేదనో, వీళ్ళు సరిగా చూడట్లేదనో, ఈ అందరి మధ్యలో ఎవరికి చెప్పాల్సిన మాట వాళ్ళకి చెప్పలేక ఈ హస్బెండ్ అనేవాడు ఏమైపోతున్నాడంటే, కొంతమంది ఏమో ఫైట్ చేస్తారు, కొంతమంది ఏమో ఫ్లైట్ అయిపోతారు.
ఇక్కడ సర్దుకుపోవాల్సింది.
ఫైట్ ఆర్ ఫ్లైట్, ఈ రెండు మోడ్లోనే ఉండాలని చూస్తారు. అంతేగాని అసలు దీనికి ఏదో ఒక పరిష్కారం ఉంటుంది అనేది ఆలోచించరు.
ఆలోచించారు.
అందుకని మనం ఆలోచించాల్సింది ఏంటంటే, వాళ్ళ జనరేషన్ మారిన కొద్దీ అలాగే మన చుట్టూ ప్రపంచం మారిన ప్రకారంగా మనల్ని కూడా మనం మార్చుకోవాలి, అప్డేట్ కావాలి.
మార్చుకోవాలి. ఓకే. అవి ఓకే అండి.
ఇవాళ ఒకటండి, సర్దుకుపోవాల్సిన అవసరము
కొంచెం సర్దుకుపోవాల్సిన అవసరం కూడా ప్రతి ఒక్కరికి ఉంది. హస్బెండ్కి ఉంది, అత్తకి ఉంది, కోడలికి ఉంది, అందరికీ ఉంది ఇక్కడ.
అందరికీ ఉంది, అందరికీ ఉంది. అంటే ఈ మారిన కాలంలో ఇదే డిస్కషన్ మనం ఒక 20 ఏళ్ల క్రితమో 25 ఏళ్ల క్రితమో ఇదే డిస్కషన్ మనం చేసామనుకోండి, అప్పుడు ప్రతి స్త్రీ ఉద్యోగం చేసేది కాదు. అలాంటప్పుడు భర్త ఉద్యోగం చేస్తున్నప్పుడు భార్య ఆ మాత్రం ఇంటి పని గురించి కంట్రిబ్యూట్ చేస్తే తప్పేంటి అని మనం మాట్లాడుకునేవాళ్ళం.
కరెక్ట్.
కానీ ఇవాళ దాదాపు చాలామంది చిన్నదో పెద్దదో పనులు చేస్తున్నారు. 10,000 ఉద్యోగం చేసే ఆడవాళ్ళు ఉన్నారు. ఇవాళ ఉద్యోగాలు కూడా కొత్త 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 ఉద్యోగాలు వచ్చేసినాయి. ఇదివరకే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ని యూట్యూబ్ ఛానల్స్ లేవు. ఇవాళ ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది అంటే అక్కడ ఒక లేడీ మెయిడ్ పనిచేయాల్సి వస్తుంది, పనిచేస్తుంది.
అవును.
ఇది ఒక కొత్త రకం ఉద్యోగమే కదా. ఇప్పుడు ఈమె ఉద్యోగం చేయటం వల్ల ఈమె రోజంతా ఇక్కడ పనిచేసి పనిచేసి వెళ్తుంది. ఈ మెయిడ్ మార్నింగ్ చేసుకుని వస్తుంది, ఇంట్లో పని చేసుకుని వస్తుంది.
అవును.
మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, హస్బెండ్ ఆయన పని చేసే ఆఫీస్ నుంచి వస్తాడు, అప్పుడు కూడా మళ్ళీ పనులు చేయాల్సి ఉంటుంది. ఇట్లా చదువుకున్న మహిళలు ఒక రకంగా కష్టపడుతుంటే, చదువుకోని మహిళలు ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు. ఏతావాత ఎక్కువ కంఫర్టబుల్గా ఉంటుంది ఎవరు అంటే భార్య ఉద్యోగం చేస్తే ఆ డబ్బుని మేనేజ్ చేస్తున్న భర్త ఎక్కువ సుఖపడుతున్నాడు అనిపిస్తుంది. అంటే వీళ్ళు చేసినంత కంట్రిబ్యూషన్ వాళ్ళు చెయ్యట్లేదు ఫ్యామిలీ కోసం.
<laughs>
కానీ ఫారిన్ కంట్రీస్కి వచ్చింది అనుకోండి, చచ్చినట్టు పని చేస్తారు.
అవును.
ఇండియాలో అసలు ఒక గిన్నె తీసుకెళ్ళి వంటగదిలో పెట్టాలంటేనే ఆలోచిస్తారు.
బెటర్.
అమెరికానో లండనో ఎక్కడికో వెళ్ళారంటే బాసనలతో సహా తోముతారు, చక్కగా చేస్తారు.
<chuckles> అవును.
ఇది మోర్ ఓవర్ అన్నిటిని మించి డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉందనుకోండి మనకి, ఇది మన పని, ఆఫ్ లేబర్, ఇది మన పని, మన ఇంటి పని అనుకుంటే గనక అందరూ బాధ్యతగా ఉంటే వీళ్ళు నేర్పించారని వాళ్ళు నేర్పించలేదని ఈ ప్రశ్నలే ఉండవు.
కరెక్ట్. రావాల్సింది డిగ్నిటీ ఆఫ్ లేబర్. యాహ్! ఇంటి పని. ఆ! అందరూ బాధ్యతగా ఉండాలి. ఆ! అప్పుడు ఉంచారని ఆ! ఆ!
ఆడపిల్లలు మాత్రమే మారాలి అనుకోవడం కూడా ఈ మారిన కాలంలో కరెక్ట్ కాదు.
కాదు. సూపర్‌గా చెప్పారు కృష్ణకుమారి గారు. Thank you so much.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.